అనేక సమస్యలతో కూడుకుని ఉన్నదే మానవ జీవితం. ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలతో మానవుడు ఎప్పుడూ కష్టాలు పడుతూనే ఉంటాడు. అయితే కొంతమంది ధనం సంపాదించే ప్రయత్నాలు ఎన్ని చేసినా విఫలం అవుతూనే ఉంటాయి. ఎన్ని రకాలుగా ట్రై చేసినా అపజయమే కలుగుతుంది. డబ్బులు సంపాదించడానికి బయటికి వెళ్ళిన ప్రతిసారి ఓటమితో ఖాళీ పరుసుతోనే ఇంటికి తిరిగి వస్తూ ఉంటారు. ఇలా జరగడానికి మీతో ఉన్న దురదృష్టం కూడా ఒక కారణం కావచ్చు. సహజంగా సాంప్రదాయాలు, ఆచారాల విషయంలో శకునాల పాత్ర ఎక్కువగా ఉంటుంది. శకునాలు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి శుభ శకునాలు, రెండు అశుభ శకునాలు. ఏ పని ప్రారంభించినా, ఏ పని మీద బయటికి వెళ్ళినా శుభ శకునం చూసుకొని వెళ్ళాలి. అశుభ శకునం ఎదురైతే ఆ పని అసంపూర్ణంగా ఉంటుంది. మంచి శకునం ఎదురుకావటం వలన తలపెట్టిన పనులు ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతాయని నమ్ముతూ వస్తూ ఉంటారు. అయితే శకునాలు శుభం అశుభం అనేవి మన ఆలోచన విధానాన్ని బట్టి ఉంటాయని పండితులు చెప్తున్నారు. ఎలాంటి శకునాలు ఎదురు వచ్చినా రాకపోయినా డబ్బుల కోసం చేసే ప్రయత్నాలలో విజయం లభించి మీరు ధనవంతులుగా మారాలంటే ఈ చిన్న పరిహారం పాటించాలని పండితులు చెప్తున్నారు. మరి ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. మీరు డబ్బులు సంపాదించడానికి చేసే ప్రయత్నాల కోసం బయటికి వెళ్తున్నప్పుడు ముందుగా ఐదు గోమతి చక్రాలను తీసుకొని మీ పూజా మందిరంలో మీ ఇష్టదైవం ముందు మరియు మీ కులదైవం ముందు వాటిని ఉంచి దీపం వెలిగించి ధూపం చూపించి వాటిని మీరు మీ పై జేబులో వేసుకోండి. స్త్రీలైనా పురుషులైనా గోమతి చక్రాలను పై జేబులోనే ఉంచుకోవాలి. స్త్రీలు హ్యాండ్ బ్యాగ్లో వేసుకుంటే అది ఎప్పుడూ భుజానికి తగిలించే ఉండాలి. ఎందుకంటే పవిత్రమైన గోమతి చక్రాలను నడుము కింది భాగంలో ఉంచకూడదు. దాని వలన పాపమే గాని ఎలాంటి ప్రయోజనం ఉండదు. అలా వాటిని మీ జేబులో వేసుకొని మీరు మీ ఇంటి సింహద్వారం గుమ్మం దాటి అడుగు బయట వేసే ముందు మీకు ఏ వైపు ఉన్న నాసికా రంధ్రంలో నుంచి శ్వాస తీసుకుంటున్నారో ఆ కాలు ముందుగా బయట పెట్టండి. ఉదాహరణకు మీ కుడి నాసికా రంధ్రం నుండి శ్వాస తీసుకుంటే కుడి కాలు ముందుగా బయటపెట్టి వెళ్ళండి. ఇలా చేయటం వలన మీ ప్రయత్నాలన్నీ సఫలమై మీ ఇంట్లో డబ్బు స్థిరంగా ఉంటుంది. కావున మీరు కూడా మీరు డబ్బు కోసం చేసే ప్రయత్నాల కోసం బయటికి వెళ్ళినప్పుడు ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయటం వలన మీ ఆర్థిక సమస్యలన్నీ దూరమై ఆ లక్ష్మీ అనుగ్రహంతో అపర కుబేరులవుతారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.